నమస్తే, welcome to NHTV. Tulsi Gabbard ఓ Hindu మహిళ అమెరికాలో దుమ్ము రేపుతున్నారు. Trump కొత్త అధ్యక్షుడు donald trump ఆమెకు ఒక కీలకమైనటువంటి పదవిని కట్టబెట్టారు. అదే యుఎస్ నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్. 18 నిఘా విభాగాలు ఈమె అండర్లో పనిచేస్తాయి. ఈమె గతంలో కూడా డెమోక్రటిక్ పార్టీలో ఉండేవారు. డెమోక్రటిక్ పార్టీ విధానాలు, విధి విధానాలు నచ్చక రిపబ్లిక్ పార్టీలోకి 2022లో వచ్చేశారు. వచ్చేసిన తరువాత చాలా కీలకమైనటువంటి పదవిని చేపడుతున్నారు. తాను హిందువును అని గర్వంగా చెప్పుకోవడంతో పాటు ఇస్లామిక్ మతోన్మాదాన్ని ప్రశ్నిస్తూ కూడా ఆమె తాజాగా మాట్లాడడం జరిగింది. గతంలో కూడా మాట్లాడారు. ఒక నెల 2 నెలల క్రితం కూడా బంగ్లాదేశ్లో హిందువులపై జరిగినటువంటి దాడుల్ని ఖండిస్తూ ఆమె చాలా గట్టిగా మాట్లాడారు. ఈ సందర్భంగా tulsi gabbard గురించి చాలామందికి తెలుసు. తెలియని వారు ఎవరంటే ఆమె గురించి కొంత బ్రీఫ్గా మాట్లాడుతూ ఆమెకి ఇంత కీలకమైనటువంటి పదవిని Trump ఎందుకు కట్టబెట్టారు, ఆమె యొక్క క్యాలిబర్ ఏంటి, కెపాసిటీ ఏంటి, అలాగే హిందువులు లేదా హిందూ ఆరిజిన్ లేదా భారతీయ మూలాలు కలిగినటువంటి వ్యక్తులు అమెరికాలో ఈరోజు ఇంత కీలకమైనటువంటి పదవుల్లో ఎలా ఉండగలుగుతున్నారు? Let's talk. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
ఈ tulsi gabbard ఇంత కీలకమైనటువంటి పదవిని ఎలా ఆమెకు కట్టబెట్టారు Trump?
సో అసలు tulsi gabbard గురించి మనం ఆవిడ కొంచెం బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలండి. అది అయిన తర్వాత అప్పుడు ఈ పాయింట్కి రావచ్చు. సో మొదటిగా tulsi gabbard అని పేరు వినగానే, tulsi అనగానే మనకి ఒక పవిత్రత గుర్తుకు వస్తుంది. మన భారతీయ సంతతికి చెందిన వాడు, ఆధ్యాత్మిక చింతన ఉన్న వ్యక్తి అని అనిపిస్తుంది. అయితే ఏంటంటే ఆవిడ భారతీయ సంతతికి చెందినవారు కాదు, కానీ వారి తల్లిగారు క్యారోల్ పోర్టర్ గబ్బార్డ్, ఆవిడకి ఏంటంటే హిందూయిజం మీద ఆవిడ చాలా భక్తి భావన కలిగి వారికి పుట్టిన పిల్లలందరికీ హిందూ పేర్లు పెట్టారు. అలా మనం ఎంతో పవిత్రంగా చూసే ఆ tulsi అమ్మవారి పేరు వీరికి పెట్టారు. అందు గురించి వీరి పేరు tulsi gabbard అని వచ్చింది.
పేరు మాత్రమే కాదు, ఆమె కూడా ఆ హిందుత్వాన్ని తనలో నింపుకున్నారు.
సో వీరి
భారతీయ మూలాలు లేకపోవచ్చు, కానీ హిందుత్వం పట్ల తనకున్నటువంటి నమ్మకం తనలో నింపుకున్నారు.
అవునండి. సో అందు గురించి ఏంటంటే, కానీ ఆవిడ ఏదో trump గారు అలా చూసి ఏదో ఇచ్చేసారని కాదు, ఎంతో బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుని ఆవిడ ఏంటి, ఆవిడ థాట్ ప్రాసెస్ కి ఆయన ప్రయారిటీస్ కి ఎలా సరిపోతుంది అనేది చూసుకున్నారు. ఎందుకంటే ఆవిడ ఫస్ట్ చూసుకుంటే ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ ఆవిడది ఏంటి, ఆర్మీలో హవాయి ఆర్మీ నేషనల్ గార్డ్ లో పనిచేశారు 2003. అది కూడా కాకుండా ఇరాక్ లో పనిచేశారు, అక్కడ ఆవిడ మిలిటరీ మెడికల్ యూనిట్ లో పనిచేశారు. అలాగే మనకి కువైట్ లో కూడా పనిచేశారు వారు. అందు గురించి ఆవిడకి మంచి మిలిటరీ బ్యాక్గ్రౌండ్ ఉంది, బాగా చదువుకున్నారు, లీవర్డ్ కమ్యూనిటీ కాలేజ్ లో చదువుకున్నారు. అలాగే business administration Hawaii Pacific University నుంచి కూడా చేశారు. సో అలా చదువుకున్నారు, మిలిటరీ అనుభవం ఉంది, రాజకీయంగా కూడా యాక్చువల్ ఆవిడ 21 ఇయర్స్ కే ఆవిడ రాజకీయాల్లో వచ్చారు. హవాయి హౌస్ ఆఫ్ రిప్రజెంటేషన్ లో అతి చిన్న వయసులో 21 సంవత్సరాలు youngest legislator in the state history అక్కడ ఆవిడకి ఆ అనుభవం ఉంది. మళ్ళీ మిలిటరీలో అక్కడ పనిచేసి వచ్చి దేశ సేవ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ సిటీ కౌన్సిల్ కి 2011లో ఎలక్ట్ అయ్యారు.
అవును.
హోనోలులు సిటీ కౌన్సిల్ అంటారు. సో అది తర్వాత మళ్ళీ 2013లో హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ కి ఆవిడ ఎలక్ట్ అయ్యారు. అంటే ఇంత సుదీర్ఘమైన ఎక్స్పీరియన్స్ ఆవిడకు ఉంది. అయితే అనుకోవచ్చు మరి అంత అనుభవం, అంత హిందుత్వము అంటే అంత ప్రీతి ఉన్న వ్యక్తి వెళ్ళి డెమోక్రటిక్ పార్టీలో ఎందుకు జాయిన్ అయ్యారు అని. సో ఆవిడ ఏంటంటే ఆవిడ చెప్పడము డెమోక్రటిక్ అంటే మీరు చూసుకుంటే 2000, 2001 ఆ ప్రాంతం, 99 ఆ ప్రాంతాల్లో మన జార్జ్ బుష్ వీళ్ళందరూ ఆయిల్ గురించి వార్స్ చేశారండి.
అవును.
సో ఆ వార్స్ దానికి ఇష్టం లేకుండా ఆవిడ ఏంటంటే డెమోక్రటిక్స్ ఎస్పెషల్లీ హిస్టరీలో కొంచెం మనము వియత్నాం వార్కి వెళ్తే డెమోక్రటిక్ పార్టీ వ్యతిరేకంగా ఉన్నారు, యాంటీ వార్ స్టాండ్స్ ఉండేది వాళ్ళకి. అది కాకుండా వీరి తండ్రి గారైన మైక్ గబ్బార్డ్ గారు, వారు కూడా ఇనీషియల్లీ డెమోక్రటిక్ పార్టీ మెంబరే. అందు గురించి ఒక్కోసారి మనకి ఏమవుతుంది, ఇంట్లో మన వాళ్ళు ఏ పార్టీ వైపు ఉంటే వాళ్ళ పిల్లలు అటుపక్క వెళ్తారు. సో అలాగే కొన్ని వీళ్ళకి లిబరల్ ఆలోచనలు కూడా ఉండేవి, అంటే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్, లేకపోతే మన ఒబామా గారి health care reform, social justice, ఇటువంటి దాంతో వారు అటుపక్కన అట్రాక్ట్ అయ్యారు. కానీ రాను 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 ఆవిడ చూసింది, ఏం అబ్జర్వ్ చేసిందంటే వీళ్ళు ఈ వోకిజం ని ఎక్కువ ప్రమోట్ చేయడము, లేకపోతే ఎక్కువ డివైడ్ అండ్ రూల్ అంటే ఈ రేసిజం ని ప్రమోట్ చేయడము, లేకపోతే యాక్చువల్లీ ఈ యుక్రెయిన్ వార్ టైంలో ఆవిడ ఒక డెసిషన్ తీసుకున్నారు, సరే వీళ్ళు డీప్ స్టేట్ తో వర్క్ చేసి వారు అవసరం లేకపోయినా సరే వారిని వీళ్ళు చేస్తున్నారు అని ఆవిడ ఆ దీనికి వచ్చేసారు ఆవిడ.
మామూలుగానే సహజంగానే ట్రెడిషనల్ గా ఆలోచించే వ్యక్తి. సో రిపబ్లిక్ పార్టీ కూడా కన్జర్వేటివ్ పార్టీ అంటారు. అయితే ఈవిడిచ్చిన నేమ్ రిపబ్లిక్ పార్టీకి a party of common sense. అందు గురించి వాళ్ళ ఈక్వాలిటీకి కానివ్వండి, కన్జర్వేటివిజం కానివ్వండి, ఆవిడ అట్రాక్ట్ అయ్యి దీంట్లోకి వచ్చారు. అయితే ఇక్కడ చాలా మంది రిపబ్లిక్ పార్టీలో కూడా డీప్ స్టేట్ లేదంటే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈవిడ ఎక్కువ donald trump గారి వైపు మొగ్గు చూపించారు. సో అందు గురించి ఆయన లీడర్షిప్ కానివ్వండి, ఎందుకంటే ఆయన పెట్టిన ఎఫర్ట్స్, ఆయన మొదటి టర్మ్ లో ఉన్న వార్లన్నీ ఆపేశారు. అందు గురించి సరే trump గారు మన దేశానికి ఏది మంచిదో అదే చేస్తారు అన్న ఉద్దేశంతో వారు అటు వెళ్ళారు. ఇంకోటి చూసుకుంటే మనకి 14లో modi గారు ఎప్పుడైతే యుఎస్ పర్యటన వెళ్ళారో వీరు ఆయన్ని కలిసి భగవద్గీత ఇచ్చారు. సో అలా మన భారతదేశంతో సత్సంబంధాలు ఉండి, అలాగే భారతదేశ వైఖరి సపోర్ట్ చేసిన అతి కొద్దిగా ఉండే డెమోక్రటిక్స్ లో వీరొకరు.
అవును
అది వీరి బ్యాక్గ్రౌండ్. సో వీరు ఎక్కడ డెమోక్రటిక్ పార్టీ నుంచి మళ్ళీ రిపబ్లికన్ పార్టీలో వచ్చారన్న డీటెయిల్స్.
అవును.
అయితే ఈవిడికి ఇచ్చిన పదవి డైరెక్టర్ ఆఫ్ నేషనల్ ఇంటెలిజెన్స్ పదవి ఇచ్చారు. అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే పదవికి నామినేట్ చేసినా సరే వాళ్ళది ఆ కాంగ్రెస్ లో వీళ్ళు వాళ్ళని రిప్రజెంట్ చేసుకోవాలి, ఆ కాంగ్రెస్ లో వాళ్ళందరూ సపోర్ట్ చేయాలి. కొంతమంది రిపబ్లికన్లు ఈవిడికి వ్యతిరేకంగా ఓట్ వేయచ్చు, అలాగే డెమోక్రటిక్స్ సపోర్ట్ చేయొచ్చు. దాంట్లో ఏంటంటే ఆవిడ ఇచ్చే కామెంట్స్ కానివ్వండి, అవన్నీ ఆ సెరమనీ ఏవైతే ఉంటుందో అది చాలా అతి ముఖ్యమైనవి. సో అది మన Hindu as a Hindu, first Hindu member of US Congress, ఆవిడ భగవద్గీత మీద ప్రమాణ స్వీకారం చేసి డైరెక్టర్ ఆఫ్ నేషనల్ ఇంటెలిజెన్స్ కి వారు నిన్న తీసుకున్నారు, ప్రమాణ స్వీకారం చేశారు.
అలాగే ఆమెకు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా నన్ను గతంలో ఎలాంటి విమర్శలు చేశారు, నేను modi చేతిలో పప్పెట్ అని, లేకపోతే పుతిన్ చేతిలో పప్పెట్ అని నన్ను విమర్శించారు, నేను ఎవరికీ పప్పెట్ కాదు అంటూ ఆమె చాలా గట్టిగా మాట్లాడారు. అలాగే హిందుత్వాన్ని, హిందూయిజాన్ని తాను ఎక్కడ తన ఐడెంటిటీని ఎక్కడ దాచుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే హిందువులు మెజారిటీగా గల దేశం కానే కాదు, ఇంకా చెప్పాలంటే చాలా తక్కువ. అలాంటి చోట ఇంత కీలకమైనటువంటి బాధ్యతను తీసుకుంటూ తన యొక్క ఐడెంటిటీని గొప్పగా చెప్పుకోవడం ఒక ఎత్తు. రెండోది, ఈ ఇస్లామిక్ రాడికలైజేషన్ గురించి కూడా ఆమె ఎలా వ్యతిరేకిస్తున్నారనే విషయాన్ని కూడా చాలా గట్టిగా చెప్పారు. సో ఒక విధంగా డీప్ స్టేట్కి ఒక హెచ్చరికలాగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే డీప్ స్టేట్ అనేది మనకు తెలుసు, అమెరికాలో ప్రభుత్వాలు మారినా కూడా అండర్ కరెంట్గా చాప కింద నీరులాగా తన పని తను చేసుకుపోతూ ఉంటుంది డీప్ స్టేట్, చాలామంది చెప్పేది. సో ఇది ఈ వార్నింగ్ ఎలా చూస్తుంది డీప్ స్టేట్ని, ఎలా మేనేజ్ రాబోయే 4 సంవత్సరాల్లో ఆమె ఎలా వర్క్ చేసేటువంటి అవకాశం ఉంది?
అవును. అయితే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే అండి, కొన్ని trump గారికి ఈవిడలో గొప్పగా ఏమనిపించింది అనేది మనం చూసుకుంటే, ఆయనలాగే ఈవిడ కూడా వారికి అగెయిన్స్ట్ గా ఉన్నారు. అలాగే గబ్బార్డ్ చాలా పాపులారిటీ బాగా ఉంది, ఎస్పెషల్లీ trump గారికి సపోర్ట్లు ఎక్కడున్నా అంటే ఈవిడ కూడా అవుట్ స్పోకెన్ అయినప్పటికీ కూడా ఆవిడని ఒక ఫేవరబుల్ ఒక ఐకన్ గా చూస్తున్నారు అండ్ యంగ్ పొలిటీషియన్ గా చూస్తున్నారు. అయితే ఈవిడ మీద వచ్చినవి ఏవైతే ఉన్నాయో కొన్ని కాంట్రవర్సీలు, ఫస్ట్ ఈవిడ మీ యాక్చువల్ ఏంటంటే ఈ ఎడ్వర్డ్ స్నోడెన్ అనే ఒక వ్యక్తి ఉన్నారు. అంటే వారు యాక్చువల్లీ వీళ్ళ నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీకి కాంట్రాక్టర్ గా ఉండి కొన్ని పాయింట్లు బయటకు ఇచ్చేశారు, లీక్ చేశారు ఈ స్నోడెన్ అనే వ్యక్తి అని కాంట్రవర్సీ వచ్చింది. సో వెళ్ళి మళ్ళీ తర్వాత ఎగ్జైల్ లో ఉన్నారు, కొన్ని రోజులు హాంకాంగ్ లో ఉన్నాడు, కొన్ని రోజులు రష్యాలో ఉన్నాడు. అయితే వీడు మన దేశానికి వ్యతిరేకంగా పని చేయలేదు, మన దేశానికి ఏది మంచిదో అతనే చేశాడు అనేది ఒక కాంట్రవర్సీ. సో ఆవిడ ఆ కామెంట్స్ ఇవ్వడంతో ఆవిడ మీదకి ఏమొచ్చిందంటే కమెంట్లు, ఈవిడ ఒక పప్పెట్, పుటిన్ పప్పెట్ అని ఒక ఈ కాంట్రవర్సీ బాగా వచ్చింది. అయితే ఆవిడ ఇప్పుడు కూడా అంటున్నారు, నేను అతని ట్రేటర్ అని అనను, నేను అనుకోను అని ఆవిడ చెప్తారు. అది ఎప్పుడైతే ఈవిడ ఆ మాటలు అంటున్నారో ఆ ఇంటెలిజెన్స్ లో ఉండే వాళ్ళు, డీప్ స్టేట్ వాళ్ళకి వాళ్ళందరూ చాలా అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యి ఈవిడ మీద ఈ పప్పెట్ అనే కమెంట్లు అయితే తీసుకొచ్చారు. సో అది వారికి ఏంటంటే కానీ ఆవిడ అన్నారు దాంట్లో మీద అంత ఏం లేదు, నేను ఇక్కడ వరకు వచ్చానంటే ఎవరితో పప్పెట్ లాగా ఉంటే ఇది కాదు. నిన్న స్పీచ్ కూడా వింటే అసలు ఈ డీప్ స్టేట్ వాళ్ళే ఈ లేనిపోనివన్నీ చేస్తున్నారు, డీప్ స్టేట్ వాళ్ళని క్లీన్ చేయడమే, ట్రాన్స్పరెన్సీ పెంచడమే నా బాధ్యత అని ఆవిడ చెప్తున్నారు. సో అలాగే ఈ హిందుత్వానికి, హిందువులు అంటే ఏదో టెర్రరిస్టులను చూపించినట్టు చూపిస్తున్నారు, కానీ మీరు టాలరెన్స్ టాలరెన్స్ అంటారు కదా, హిందువులకి ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు? మీరు టాలరెన్స్ చూపించాలి హిందువుల వైపు, అంతేగాని హిందువుల్లో ఇంటాలరెన్స్ అని చూపించకూడదు. ఇటువంటి పాయింట్స్ ఆవిడ పెడుతుంటే అసలు జనాలు వాళ్ళు ఇంకేం మాట్లాడలేకపోతున్నారు, డీప్ స్టేట్ వాళ్ళు. సో అది వాళ్ళకి ఏంటంటే తట్టుకోలేకపోతున్నారు అనమాట. కానీ ఆవిడకి సాలిడ్ సపోర్ట్ ఉంది trump గారి దగ్గర నుంచి. అందు గురించి కొంచెం గబ్బార్డ్ గారి పాలసీలు ద్వారా మనకి డీప్ స్టేట్ కంట్రోల్ చేయొచ్చు అని అనుకోవచ్చు. అలాగే కొంచెం భారత్ కేసి వైపు కొంచెం అగ్రెసివ్ వైఖరి ఏదైతే ఉందో అది తగ్గచ్చు. సో అందు గురించి ఇటువంటివన్నీ కాంట్రవర్సీలు ఏవైతే ఉన్నాయో అట్లీస్ట్ మనకి ఇవి ఈవిడే కాదు, మన భారతీయ సంతతికి చెందిన మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కీ అఫీషియల్స్ వీళ్ళందరూ కూడా మనకి ఈ భారతదేశాన్ని ఇరకాటంలో పెట్టడం, ఇబ్బంది పెట్టడం కాకుండా ఎంతో అంత అట్లీస్ట్ కొంచెం సహాయపడతారని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
యా, ఈవెన్ కశ్యప్ పటేల్ కూడా అతను FBI చీఫ్గా నియమించబడేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. దాదాపు మరి ఖరారు అయిందా లేకపోతే ఖరారు అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. అతను కూడా సేమ్ tulsi గబార్డ్తోనే మనం పోల్చి చూడవచ్చు.
ఇంకోటి ఆయన ఏంటంటే ఆయన చేసినట్టున్నారు, ఆయన కూడా ఓత్ తీసుకున్నట్టున్నారు FBIకి.
తీసుకున్నారు.
అండ్ మోర్ ఓవర్ ఆయన కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిచారు, వాళ్ళ అక్కని కూడా పిలిచారు ఆ ఓత్ టేకింగ్ సెరమనీలో. అక్కడ కూడా ఆయన కూడా చెప్పి జై శ్రీ కృష్ణ అని చెప్పి ఏం చేసినట్టు ఉన్నారు అక్కడ.
అవును,
సో అందు గురించి ఏంటంటే మన వాళ్ళు ఇక్కడ మన రాజకీయ నాయకులు మన దేవుడి పేర్లు చెప్పడానికి, జై శ్రీరామ్ అని చెప్పడానికి, లేకపోతే ఇంకేమైనా చెప్పడానికి, జై హర్ హర్ మహాదేవ్ అని చెప్పడానికి నామోషి పడుతున్నారు. కానీ మన వాళ్ళు అక్కడ అంటే హిందూయిజంని వైపు ఉన్నవాళ్ళు ఎటువంటి లేకుండా వాళ్ళు మేము హిందువులము అని ధైర్యంగా చెప్తున్నారు. అలాగే మనకు ఓట్లు వస్తాయా లేవా లేకుండా వారు ఏదైతే నమ్ముతున్నారో వారిని తలుచుకుని వాళ్ళ పేరు మీద మనకి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఎంతో కొంత మన భారతీయ రాజకీయ నాయకులు సెక్యులరిస్ట్ అని చెప్పుకుంటున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర నుంచి కొంచెం సిగ్గు తెచ్చుకొని మనం అందరినీ సమానంగా చూడు, నీ ధర్మాన్ని ప్రేమించు, రక్షించు అని ఉంటే మనకి ఇక్కడ ఎటువంటి సమస్యలు ఉండవండి.
వీళ్ళని చూసి నేర్చుకోవాలి. కరెక్టే. మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు tulsi gabbard కానీ లేకపోతే కశ్యప్ పటేల్ని చూసి ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. రెండోది, ఇప్పుడు చివరిగా ఈ ఐడెంటిటీ ఏదైతే ఉందో కశ్యప్ పటేల్ కానీ జై శ్రీకృష్ణ అనడం కానీ భగవద్గీతని పట్టుకొని ప్రమాణం చేయడం కానీ ప్రమాణ స్వీకారం చేయడం కానీ ఇవన్నీ కూడా యాక్సెప్టెన్స్ ఎలా ఉంటుంది? అంత ఈజీ కాదు. ఐడెంటిటీని అంత గొప్పగా చెప్పుకోవడం అనేది మనకంత సపోర్ట్ ఉంటుందా? Trump ఓకే, Trump సపోర్ట్ చేస్తున్నారు, Trump బాహాటంగా సపోర్ట్ చేస్తున్నారు. మిగిలిన కార్యవర్గం కానీ మిగతా ఉంటారు కదా, Trump ఒక్కడే కాదు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఉంటారు కదా, ఈ యాక్సెప్టెన్స్ ఎలా ఉంటుంది, ఎలా ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
అంటే ఇప్పుడు మెయిన్ మనకి పైన హెడ్ ఎవరైతే ఉన్నారో వారి సపోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది చెయ్యరు. విత్ ఇన్ the republic పార్టీనే Trump అంటే కొంతమంది గిట్టని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం ముఖ్యమైన అంశం చూసుకోవాల్సింది ఏంటంటే ఇస్కాన్ వాళ్ళకి ఫస్ట్ టైం వాళ్ళ రథయాత్ర న్యూయార్క్ లో చేద్దాం అనుకున్నప్పుడు స్థలం ఇచ్చి, అంటే రథాల్ని చేయడానికి ప్రిపరేషన్ వాటిని అన్నిటికీ సహాయం చేసింది Trump. సో అందు గురించి Trump సపోర్ట్ ఉంది. అలాగే అందరు అమెరికన్లు వాళ్ళందరూ ఏదో ఎక్కువ లిబరల్స్ గా ఉంటారు, లేకపోతే యాక్సెప్ట్ చెయ్యరు అని మనం ఎందుకు అనుకోవాలి? మనకు అక్కడ ఉండే మన హిందువులు ఎంతమంది అయితే ఉన్నారో మన బంధుమిత్రులు అందరూ అక్కడ, వారిని చూసి వాళ్ళు కూడా అభిప్రాయం మార్చుకుని ఉండొచ్చు. అసలు టెర్రరిస్ట్ యాక్టివిటీలు ఎవరు చేస్తున్నారు, హిందువులు ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు అని వాళ్ళు కూడా ఇన్నేళ్ళ నుంచి చూసి వాళ్ళ మనసును కూడా మార్చుకుని యాక్సెప్ట్ చేస్తుండొచ్చు కదా.
అవును అవును, డెఫినెట్గా యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది. అండ్ 2 నెలల తర్వాత కూడా ఎన్నికల ఫలితాలు 2 నెలల ముందు Trump గారి విక్టరీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత కూడా అప్పుడు కూడా మాట్లాడారు. బంగ్లాదేశ్లో అప్పుడు చాలా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం, చాలా హిందువులపై విపరీతంగా దాడులు జరుగుతున్నటువంటి సమయం అది. ఆ సమయంలో కూడా ఆమె ఓపెన్గా ఒక వీడియో, not ఏదో ట్వీట్ చేసి వదిలేయడం కాకుండా ఒక వీడియోనే పెట్టారు. సెల్ఫీ వీడియోలాగా ఆమె మాట్లాడి ఒక 2 నిమిషాల వీడియో కూడా పెట్టారు. ఈ దాడుల్ని ఖండిస్తున్నామని చెప్పి ఆమె మాట్లాడడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ దిశగా ఈమె ఎలాగూ ఆల్మోస్ట్ ఛార్జ్ తీసేసుకున్నట్టే కాబట్టి ఏదైనా చర్యలు తీసుకుంటారా? ఇప్పటికే సహాయం నిలిపేశారు, 90 రోజుల పాటు సహాయం నిలిపేశారు Trump గారు. ఇప్పుడు ఈమె వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఏమైనా యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అక్కడ ఉన్నటువంటి హిందువుల కోసం, మైనారిటీలుగా ఉన్నారు కాబట్టి?
తప్పకుండానండి. వారు మాట్లాడింది ఏంటంటే అక్కడ ఉండే హిందువుల గురించే కాదు, బంగ్లాదేశీలో రిలీజియస్ మైనారిటీస్, హిందువులు, క్రిస్టియన్లు, బుద్ధిస్టుల గురించి కూడా వారు మాట్లాడారు.
అవును అవును
అందు చాలా బాధను వ్యక్తపరుస్తూ ఆ వీడియో తీసుకొచ్చారు.
అవును,
ఇప్పుడు ఈవిడికి ఆ పవర్ కూడా వచ్చింది కాబట్టి అసలు ఈ యూనిస్ గాడు ఎన్ని రోజులు ఉంటాడో, ఎక్కడ పారిపోతాడో అనేది కూడా మనం అందరం వేచి చూడాలి. ఎందుకంటే వాడికి ఇంకా అర్థమైపోతుంది, సో వాడికి ఇంకా రాను రాను వాడి పని అయిపోతుందని. అందు గురించి మనం ఏ రోజైనా ఈ న్యూస్ వినొచ్చు, ఇంకా యూనిస్ పారిపోయి దేశాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు అన్న, మళ్ళీ ఆర్మీ రూల్ రావడము లేకపోతే ఏదో జరిగిందన్న విషయం ఎప్పుడైనా రావచ్చు ఈ 2-3 నెలల్లో.
యా కరెక్ట్ కరెక్ట్. అవన్నీ కూడా మనం we have to wait and see. Thank you very much Prasad గారు. Tulsi gabbard ఎంతోమంది మహిళలకు ఒక స్ఫూర్తి. ఆమె అలాంటి దేశంలో ఇలాంటి అత్యున్నతమైనటువంటి స్థానానికి చేరుకోవడమే గొప్ప విషయం. చేరుకున్న తర్వాత కూడా ఆమె తన యొక్క స్టాండ్ని, తన వైఖరిని బాహాటంగా ప్రకటించడం, Trump లాంటి వ్యక్తి చేత మెప్పు పొందడం అనేది మామూలు విషయం కాదు. మరి చూడాలి, ఆమె మాటలే కాదు చేతలు కూడా ఎలా ఉంటాయనేది రాబోయే రోజుల్లో మనం చూస్తాం. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Nationalist Hub, NHTV group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి.
జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.